Tirumala Tirupati దేవస్థానంలో భక్తులకి గౌరవం ఇవ్వలేనటువంటి వ్యక్తుల్ని దయచేసి విధుల నుంచి తొలగించండి. సాక్షాత్తు తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి సన్నిధిలోనే అక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ 8వ తారీఖు మంగళవారం నాడు 11 గంటల ప్రాంతంలో ఒక మహిళా భక్తురాలు అమ్మవారి దర్శనానికి వస్తే ఆమె పట్ల అక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ ఒళ్ళు బలిసి కొట్టుకుని ఆ మహిళ పట్ల చాలా దారుణంగా అన్యాయంగా ప్రవర్తించాడు. అది కూడా ఆమె పట్ల ఆ విధంగా ప్రవర్తించాడని చెప్పడానికి సీసీటీవీ ఫుటేజ్లో కూడా రికార్డ్ అయిందంట. ఆ ఎవిడెన్స్ ఉంది కాబట్టి ఈరోజు సరిపోయింది. ఆ ఎవిడెన్స్ లేకపోయింటే ఆ నిందెత్తి ఆమె మీద వేసింటారు, ఆ భక్తురాల మీద. ఆమె ఏదో ప్రశాంతంగా దర్శనం చేసుకుని వెళ్దామనేసి వస్తే ఆమె పట్ల అన్యాయంగా ప్రవర్తించింది ఇతను. ఈరోజు ఆ సీసీటీవీ ఫుటేజ్ ఏదో లభ్యమవుతుంది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈ మీద నిందేసేసి ఉంటారు. అంత గనులు ఉన్నారనమాట. ఇలాంటి వాళ్ళని ఎలా tirumala Tirupati దేవస్థానం అధికారులు ఆలయం లోపల భక్తులకి సేవ చేయమని ఎలా మీరు నియమిస్తారు? భక్తులకి సేవ చేయడానికి ఇష్టపడినటువంటి వ్యక్తులు tirumala Tirupati దేవస్థానంలోనే ఉండాల్సిన అవసరం లేదు. భక్తులకి గౌరవం, మర్యాద, సేవ చేయలేనటువంటి ఉద్యోగస్తులు tirumala Tirupati దేవస్థానంలోనే ఉండకూడదు. సాక్షాత్తు శ్రీ పద్మావతి అమ్మవారి సన్నిధిలోనే ఒక మహిళా భక్తురాల పట్ల బలిసి కొట్టుకుంటున్న ఒక ttd ఉద్యోగి చాలా దారుణంగా ప్రవర్తించాడంటే ఈ రోజుటికి ఆ ఉద్యోగినే ఇంకా కొనసాగిస్తున్నారు. ఇంకా సస్పెండ్ కూడా చేయలే, వాడిని ఆడి నుంచి కూడా పంపిలే, ఇంకా అతన్నే పెట్టినారు. ఏమంటే అధికారంలో ఉంది మా కులం అంటున్నాడంట. ఏంటిది? ఈరోజు మేము ఒకటే ttd అధికారులను అడుగుతున్నాం, ఈరోజు భక్తులు అనేవాళ్ళు మనం పెద్ద పీట వేయాలి. ఆలయానికి భక్తులు వస్తేనే మీకు అక్కడ ఉద్యోగం, జీతం. మరి మీరేం చేయాలి? అక్కడ భక్తులకి సేవ చేయాలి. భక్తులకి సేవలు చేయడం మానేసి భక్తుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తూ, అసభ్యకరంగా ప్రవర్తిస్తూ, అవమానిస్తూ అందరిలో ఇంత దారుణానికి ఒడిగట్టినటువంటి వ్యక్తిని ఇంకా అక్కడే విధులు కొనసాగిస్తున్నారంటే ఏమని అనాలి అసలుకి? దేవాలయం లోపల పని చేయాలంటే ఎంత ఓర్పు ఉండాలి, ఓపిక ఉండాలి, సహనం ఉండాలి, భక్తుల పట్ల గౌరవ మర్యాదలు ఉండాలి. ఈ రోజు మేము కూటమి ప్రభుత్వాన్ని, ttd chairman ని, ttd ఈవో గారిని ఒకటే అడుగుతున్నాం, tirumala ప్రక్షాళన, ttd ప్రక్షాళన అంటే ఇదే? భక్తుల పట్ల అమర్యాదగా అగౌరవంగా ప్రవర్తించడమా? అది కూడా దేవాలయం లోపల మహిళ పట్ల. నిన్న ఈనాడు పేపర్లో వచ్చింది, ఈ రోజు ఈనాడు పేపర్లో వచ్చింది, వివరంగా రాస్తున్నారు. అంతేకాకుండా ఈ సూపరింటెండెంట్ గతంలో టీటీడీకి సంబంధించిన ఒక ఆలయంలో విధులు నిర్వర్తిస్తున్నాడు. అక్కడ తిరుపతి సేవకు సంబంధించినటువంటి జిలేబీ ఏదైతే ఉంటుందో ఎక్కువ ధరలకు అమ్ముకున్నాడంట. దాని మీద అక్కడ సస్పెండ్ అయినాడు. అక్కడ నుంచి ఎక్కడో దూరంగా బదిలీ కూడా చేశారు. మళ్ళీ కూటమి ప్రభుత్వం రాగానే ఆ వ్యక్తిని తీసుకుని వచ్చి తనకున్నటువంటి ఇన్ఫ్లుయెన్స్తో తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి క్షేత్రంలో ఈరోజు సూపరింటెండెంట్గా కొనసాగుతున్నాడు. అధికారంలో ఉంది మా పార్టీయే, భక్తుల మీద ఏం చేసినా మేము చెల్లుబాటు అవుతుంది అనుకుంటున్నాడు ఈ సూపరింటెండెంట్. దాన్ని తగ్గట్టే ఈరోజు ttd అధికారులు కూడా వ్యవహరిస్తున్నట్టుంది. ఇతని మీద ఏదన్నా చర్యలు తీసుకుంటే మళ్ళీ మనకి పైనుంచి ఫోన్లు వస్తాయేమో అనేసి. ఇక్కడ మనకి సుప్రీం, వెంకటేశ్వర స్వామి వారు మాత్రమే. ఈరోజు ప్రతిదానికి స్పందించేటువంటి ttd చైర్మన్, ttd board సభ్యులు ఎందుకు ఈరోజు తిరుచానూరు అమ్మవారి ఆలయం లోపల జరిగినటువంటి ఈ సంఘటన మీద ఎందుకు మీరు స్పందించట్లేదు? ప్రక్షాళన అంటే ఇది. అలాంటి ఉద్యోగస్తుల్ని ttd నుంచి సాగనంపండి. అలాంటి వాళ్ళు అక్కడ కొనసాగేటువంటి అర్హత లేదు ఒక్క క్షణం కూడా. కానీ మీరు ఇంకా కొనసాగిస్తున్నారు. కారణం పైనుంచి ఒత్తిళ్లు అంటారు. అంటే భక్తులు ఏమైనా అయిపోని, గతంలో జిలేబీలే ఎక్కువ ధరకు అమ్ముకున్న తీసుకొని వచ్చి మళ్ళీ తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయం లోపల పెట్టడం ఏంటి? అలాంటి ఆరోపణలు ఉన్నటువంటి వ్యక్తిని ఎక్కడ వేయాలి విధులు? ఎటువంటి మచ్చలేనటువంటి వ్యక్తిని, నీతి నిజాయితీ కలిగినటువంటి వ్యక్తులు మాత్రమే ఈరోజు దేవాలయంలో సేవలు చేయాలి. అవినీతి ఆరోపణలు ఎదుర్కొనేటువంటి వ్యక్తుల్ని ఎందుకు మీరు తీసుకొని వచ్చి అమ్మవారి ఆలయంలో పెడుతున్నారు? ఎందుకు అమ్మవారి ఆలయాన్ని అపవిత్రం చేస్తున్నారు అని ఈరోజు భక్తులు కూడా ఈరోజు ttd నిలదీస్తున్నారు. తక్షణమే చైర్మన్ గారు ఈ వ్యవహారంలో స్పందించాలి. భక్తులు అనే వాళ్ళు వస్తేనే ఈరోజు ttd అనే ఒక ధార్మిక సంస్థ ఉంది. ఆ ధార్మిక సంస్థకు చైర్మన్ ఉన్నారు, బోర్డు మెంబర్లు ఉన్నారు, ttd EO ఉన్నారు, ttd జేఈఓ ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. భక్తులు అనే వాళ్ళ ఆలయానికి రాకపోతే మీరు అందరూ ఉంటారా అసలుకి? మీకు జీతాలు వస్తాయా అసలుకి? ఈరోజు భక్తుల పట్ల ఎవడైతే అమర్యాదగా ప్రవర్తించాడో వెంటనే వాడిని సస్పెండ్ చేయకుండా ఇంకా వాడిని పెట్టి మీరు కొనసాగిస్తూ మళ్ళీ ఆమెకు పోయి క్షమాపణలు చెప్తారంట. ఆమెను బుజ్జగించేదానికి మళ్ళీ పైసా అధికారులు వస్తారంట. చూడండి, పేపర్లో రాసిందే, మనం చెప్పేది ఓన్గా ఏం లేదు ఇక్కడ. పేపర్లోనే అందరికి తెలిసే విధంగా ఓపెన్ గా రాసినారు. మరి ఇవన్నీ ttd చైర్మన్ గారికి కనిపించడం లేదా? ttd ఈఓ గారికి కనిపించట్లేదా? భక్తులకి సేవలు చేయండి అంటే భక్తుల మీద దాడులు, భక్తుల మీద దౌర్జన్యాలు చేస్తున్నారు. ఆ భక్తులు ఉండిలో డబ్బులు వేస్తేనే ఈరోజు ttd అనే వ్యవస్థ నడుస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. నుదుటిన బొట్లు పెట్టుకోరు ttd ఉద్యోగస్తులు, సాంప్రదాయ వస్తాదన్నేరు ttd ఉద్యోగస్తులు. ఏమంత నామోషియా ఈరోజు ttd ఉద్యోగస్తులకి? నేను అడుగుతున్నా, మనకి భక్తులే ప్రధాన దైవం ఇక్కడ. అలాంటి భక్తుల మీద మనం దౌర్జన్యంగా అన్యాయంగా ప్రవర్తిస్తే భక్తులు ఎందుకు వస్తారండి దేవుడి దగ్గరికి? ప్రశాంతంగా దేవుణ్ణి దర్శించి నాలుగు కోరికలు కోరుకుంటారు, ఉండిలో పోతా పోతా డబ్బులు వేస్తారు. అలాంటి భక్తుల పట్ల ఈ విధమైనటువంటి ప్రవర్తనలు ఏంటి? ఇలాంటి ఉద్యోగస్తుల వల్ల ఈరోజు తిరుచానూరు క్షేత్రానికే చెడ్డ పేరు వస్తుంది, తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయానికి చెడ్డ పేరు వస్తుంది, టీటీడీకి చెడ్డ పేరు వస్తుంది. మళ్ళీ ఇతన్ని కాపాడేదానికి అధికారులు రంగంలో దిగడం, ఆ మహిళా భక్తురాలను పోయి బుజ్జగించడం. తప్పు చేసింది ఒకడు, బుజ్జగించేది ఇంకొకరా? ఇది ఎక్కడ న్యాయం అసలుకి? తప్పు చేసిన వాడిని శిక్షించండి. అప్పుడు ఆ మహిళా భక్తురాలకు చెప్పండి, అమ్మ మీ పట్ల ఎవరైతే అన్యాయంగా ప్రవర్తించాడో అతన్ని మేము విధుల నుంచి తొలగిస్తాం, సస్పెండ్ చేస్తాం అనేసి ఫస్ట్ ఆమె చెప్పండి ఫోన్ చేసి. అది మీరు ఆమెకి ఇచ్చేటువంటి గౌరవం. అవన్నీ చేయడం మానేసి బుజ్జగింపులు చేస్తున్నారు. ఇప్పటికైనా మేము ఒకటే ttd చైర్మన్ గారిని, ttd ఈఓ గారిని కోరేది ఏమిటంటే, ఫస్ట్ అతన్ని అక్కడి నుంచి సస్పెండ్ చేయండి. అతను ఆ గుడిలో కొనసాగేందుకు అర్హత కోల్పోయాడు, అతనికి అర్హత లేదు. అలాంటి నైజం కలిగినటువంటి వ్యక్తులు దయచేసి దేవాలయాల్లో వేయొద్దండి. ఓర్పు, సహనం, hindu dharmam పట్ల, భక్తుల పట్ల చిత్తశుద్ధి, గౌరవ మర్యాదలు ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే దేవాలయాల్లో ఉండాలి. అలా లేని వాళ్ళని దయచేసి ఇప్పుడైనా కూడా బయటకు పంపండి. అది ప్రక్షాళన చేయడం అంటే, ఇది ప్రక్షాళన అంటే ఏ పో రా పో అటు ఇట్లానా భక్తులతో మీరు మాట్లాడేది? వాళ్ళు ఉండిలో డబ్బులు వేస్తే జీతాలు తీసుకుంటున్నారు, మీరు అది మర్చిపోద్దండి. మీరు దర్జాగా ఈరోజు కారులో తిరుగుతున్నారు, బంగ్లాలో ఉంటున్నారు, మీకు డ్రైవర్లు, వంట మనుషులు, అటెండర్లు, అదంతా ఎవరు పెట్టినటువంటి భక్తులు. మరి భక్తులకి సేవ చేయకుండా గౌరవ మర్యాదలు ఇవ్వకుండా ఉంటే, కాబట్టి తక్షణమే శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో ఉన్నటువంటి ఆ వ్యక్తి ఎవడైతే దుర్మార్గుడు ఉన్నాడో ఆ సూపరింటెండెంట్ని తక్షణం విధుల నుంచి తొలగించండి. ఇది యావత్ హిందూ సమాజం ttd వారిని కోరుతున్నది. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ.